రైట్, మళ్ళీ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. చిన్నపరెడ్డి గారు మనతోటి గాదె వెంకటేశ్వర గారు ఉన్నారు, గుంటూరు జిల్లా అధ్యక్షులు, Janasena పార్టీ సీనియర్ నాయకులు. గాదే గారు గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, good evening.
So ఢిల్లీలో Janasena అని బిజీ బిజీగా గడుపుతా ఉన్నారు. మొత్తానికి ఎన్డీఏ ఎంపీలకి ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ఎంపీలందరికీ కూడా ఆయన మొత్తానికి విందిచ్చినట్లయితే చూసాము అందరం. సో అందరితో చాలా సరదాగా గడిపారు. 2-3 రోజులు అనుకుంటా మొత్తం షెడ్యూలు. సో కేంద్ర మంత్రులతో కూడా చర్చించినట్లున్నారు. సో మొత్తానికి ఆ చర్చల యొక్క ప్రధానమైనటువంటి అంశం ఏ విధంగా చూడాలి గాదే గారు? అదేవిధంగా ఇప్పుడు చిన్నపరెడ్డి గారు ఒక మాట అన్నారు, ఎవరు రాజ్యసభ సీట్ల కోసం చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి ఎంపీలందరినీ కూర్చోబెట్టి రాజ్యసభ ఎవరికి ఇవ్వాలి ఏంటి మాట్లాడేస్తున్నామని. అదేవిధంగా ఇంకో మాట అన్నారు, ఎవరో కొత్త కొత్త వ్యక్తుల పేర్లు వినపడుతున్నాయని. ఏంటి, ఏం జరుగుతుంది గాదే గారు, నిజమా లేకపోతే ఇవన్నీ వీళ్ళ ఆరోపణలా?
<laughs> యా, ముందుగా మీకు అలానే సోదరుడు చిన్నపరెడ్డికి, శ్రీనివాస్ గారికి శుభ సాయంత్రం. తప్పదండి, చిన్నపరెడ్డి మరి ఎలిగేషన్ చేయక ఎట్లా చేస్తాడు? ఆయన పాత్ర అదే కదా. ఇప్పుడు ప్రతిపక్షం అని అడుగుతున్నారు కదా, ప్రతిపక్ష పాత్ర కాబట్టి ప్రతిపక్షం క్రిటిసైజ్ చేయటమే ఎజెండా. అంటే మేమేం కోరుకుంటాం అంటే ప్రతిపక్షం అంటే కన్స్ట్రక్టివ్ గా ఉండి సలహాలు ఇచ్చేదానిలా ఉండాలనుకుంటాము. అయితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి కూడా అధికారంలో ఉంటే ఒకటి, అధికారం లేకపోతే వాళ్ళు ఇష్టంగా క్రిటిసైజ్ చేయడం అనేది వాళ్ళకి వచ్చినటువంటి తెలిసినటువంటి రాజనీతి. దాన్ని మనం ఏం చెప్పలేము. కాకపోతే నాకు నవ్వు వచ్చింది అంటే చిన్నపరెడ్డి మాట్లాడిందంటే నవ్వు వచ్చింది ఏంటంటే, నందిగం సురేష్ అనే వ్యక్తిని భారతదేశానికి అందించారన్నారు చూడండి, కొంచెం అదే నాకు పాపం మరాడు తర్వాత మరాడు అయిపోయిన తర్వాత నవ్వుకుంటాడేమో నాకు అనిపిస్తుంది అది. ఎందుకంటే నేనేమే అది వేరే ఎటకారం కాదు, కానీ నందిగం సురేష్ అని మాత్రమే నిజమే పాపం ఏమి లేనాడు తీసుకొచ్చారు, కానీ అందించారన్న మాట మాత్రం, భారతదేశానికి అందించారన్న మాట మాత్రం కొంచెం గబక్కన పాపం ఏదో డిబేట్లో ఉన్నాం కాబట్టి అన్నాడు.
ఎంపీ చేశారు తప్పులేదు.
కానీ దానికి ఇదేం చేశాడు పాపం, వచ్చి రాజధానికి వేసిన రోడ్డులు తవ్వుకోవటం, రాజధాని కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి ఇనుము అమ్ముకోవటం, పైపులు అమ్ముకోవటం. మరీ దుర్మార్గంగా ఏంటంటే స్లాబ్ వేస్తే ఆ స్లాబ్ లో బయటికి కనిపించే ఇనుప వల్ల కూడా తాడేపల్లి నుంచి ఒక బ్యాచ్ తీసుకొచ్చి రోజు గోపించేవాడు. అంతే పాప, అంతకు మించి అతను
అవునా, నిజమా సార్?
స్లాబ్ వేసినప్పుడు స్లాబ్ లో బయటికి కనిపిస్తా ఉంటాయి సువ్వలు.
అవును.
ఆ సువ్వలను కోపించడం కోసం ఒక బ్యాచ్ ని తాడేపల్లి నుంచి డైలీ తీసుకొచ్చి ఆటోల్లో చక్కగా కోపించేవాడు. ఆయన రాజధానిలో చేసిన, ఆయన అందించిన ఘనత అది. ఇసుకే రకంగా అమ్మాడు.
ఓకే ఓకే.
అయితే అది ఒకసారి చెప్పుకుంటే దాని గురించి మాట్లాడుతున్నాను.
మీ వాయిస్ మీట్లో.
ఏ ఏ ఏ స్థాయిలో వ్యక్తి ఏ స్థాయికి వచ్చాడంటే, అతను ప్రజలకు మంచి చేస్తానికి వస్తే ఖచ్చితంగా చిన్నపరెడ్డి అతన్ని క్రిటిసైజ్, అతన్ని మనం ఏమనొచ్చు, పొగడొచ్చు. ఒక ఆణిముత్యాన్ని తీసుకొచ్చి భారతదేశానికి అప్పచెప్పాడు, ఒక అంబేద్కర్ లాగా చెప్పినట్టుగా చెప్పాడు నాకు. దానికి నాకు కొంచెం నవ్వు వస్తుంది. దానికి అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నాడండి ఆయన?
గుంటూరులోనూ విజయవాడలోనూ ఉంటారు, పోరాటం చేస్తూ ఉంటారు ప్రజల కోసం.
కూటమి కక్షకి బలయ్యి జైల్లో ఉన్నాడు. కూటమి కక్షకి బలయ్యి.
ఓకే, ఇంకా బెయిల్ రాలేదు కదా.
సరే సరే చిన్నప్పటి ఇప్పుడు ప్రజెంట్ అందించినటువంటి మహానాయకుడు ఎక్కడున్నాడో అందరూ తెలుసు మనకు.
అవును, బెయిల్ రాలేనట్టుంది కదా.
ఇప్పుడు ఎలాంటి కేసుల్లో ఉన్నాడో, ఎందుకున్నాడో. సరే అది తీసి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ టూరు, ఎస్, ఒక రాజకీయ నాయకుడిగా అట్లానే రాష్ట్రానికి మంచి చేస్తాడు అనుకున్న నాయకుడికి, సొంతం కోసం సొంత పని కోసం వస్తున్న నాయకుడికి తేడా ఉంటది. ఇప్పుడు మీ దగ్గరికి నేను ఒక సమస్య ప్రజలకు సంబంధించిందో లేదంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన దానికి వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఎట్లా ఉంటది, నా కోసం నేను అడుక్కుంటా వచ్చినప్పుడు రియాక్షన్ ఎట్లా ఉంటది? సింపుల్ కదా.
అవునండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు అంటే ఎందుకోసం వెళ్ళారు? పిల్లాడిని అడిగి చెప్తారు. ఇలా దేనికోసం పోయేవాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లాడిని అడిగినా చెప్తాడు ఎందుకు పోయాడు జగన్మోహన్ రెడ్డి అంటే అదే కేసులు ఉన్నాడు కదా, ఆ కేసులు తొందరగా ట్రైన్కి రాకుండా ఆపుకోవడానికి పోయాడని చెప్తారు. అంతకుమించి ఏం చెప్తారు? దానికోసం పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ ఎట్లా ఆయన ఎల్లంగానే ఆపుకుని వాటేసుకుని కౌగులించుకుని ఆయనతో ముచ్చటిస్తారా? అప్పుడు కాదు సెలబ్రిటీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు చూసేవాళ్ళు అంట, ఈయన ఫ్లైట్ ఎప్పుడు దిగి వస్తాడని చెప్పి వాళ్ళందరూ అక్కడ క్యూలో నుంచున్నట్టు చెప్తున్నాడు. ఈయన కోసం పుష్పగుచ్చాలు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారని చెప్పేసి. సో తేడా ఉంటుంది ఎప్పుడు కూడా. బ్రహ్మనాయుడు గారు చెప్పేది ఏంటంటే, నాయకుల్లో ఒక మంచి నాయకుడికి లేదంటే ఇవాళ వస్తున్నటువంటి సూట్ కేసు నాయకులకి తేడా ఉంటుంది ఖచ్చితంగా.
అవును,
ఇలా ప్రజల కోసం పోరాడి రాష్ట్రం కోసం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రయారిటీ ఉంటుంది వాళ్ళ దగ్గర.
100% సార్. అవును.
లేదా అతని కోసం అడుక్కుంటా వస్తున్నాడు అన్నప్పుడు ఆ ప్రయారిటీ అట్లాగే ఉంటుంది. కానీ ఇలా మేమైతే దాన్ని పెద్దగా Janasena పార్టీగా మేమైతే ఏమి సంబరాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, దానికి అంత మాకు అవసరం. ఎందుకంటే మా డ్యూటీ అది కదా, మేము ఫీల్ అవుతుంది అది కదా. ఆయన వాళ్ళ ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాడంటే ఆయన ఏంటి రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలంటే ఆయన బాధ్యత నిర్వర్తిస్తూ అక్కడ వెళ్ళాడు.
అవును.
అక్కడికి దేనికోసం వెళ్ళాడు? వెళ్ళి మినిస్టర్ కలిశాడు. మినిస్టర్ కలిసి ఏమన్నా టూరిజం మినిస్టర్ కలిస్తే టూరిజం కోసం అడిగాడు. అటవీ శాఖ మంత్రిని కలిసిన తర్వాత అటవీ శాఖలో ఇంతకుముందు గతంలో జరిగి ఏ రకంగా అయితే కొట్టేసుకున్నటువంటి ఎర్రసందం దొంగలన్నీ కూడా ఉన్నాయో వాటిని తొందరగా డిస్పోజ్ చేస్తే ఆ డిస్పోజ్ చేసినటువంటి అమౌంట్ వస్తే రాష్ట్రానికి ఉపయోగపడితే ప్రజలకు ఉపయోగపడితే అనడానికి వెళ్ళాడు. అట్లా ఇంకొక ఇద్దరు మినిస్టర్లు కలిశాడు. మినిస్టర్లు కలిసి ప్రతిసారి కూడా ఆర్థిక మంత్రిని కలిశాడు. మా రోడ్లు ఇబ్బంది ఉన్నాయమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు పోయి మీరు కొంచెం బడ్జెట్ ఇస్తే రోడ్లు వేసుకుంటామని అడిగాడు. ఎక్కడా కూడా ఆయన కలిసినటువంటి మినిస్టర్లు అందరూ చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్రానికి ఉపయోగపడే రాష్ట్రానికి అవసరమైనటువంటి సమస్యల మీద వెళ్ళి కూర్చున్నాడు, మాట్లాడాడు, ఆ సమస్యలు తీరే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఇక పోతే చిన్నప్పటికి ఏం చెప్పాలో తెలియక పాపం ఇక్కడ ఉన్నది ఏదో కదా. ఆయన వెళ్ళిన తర్వాత నాకు తెలిసి ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత అనౌన్స్ అయినట్టుంది ఈ రాజ్యసభ అనేవి నోటిఫికేషన్ ఇచ్చినట్టున్నారు. ఈ నెలకు ముందు ఇచ్చినట్టుగా లేదు, నాకు తెలిసినంత వరకు వెళ్ళిన తర్వాత ఇచ్చినట్టున్నారు. సరే, నోటిఫికేషన్ ఇచ్చారు. అవి దాదాపుగా 3 మన రాష్ట్రానికి సంబంధించినవే. 3 మన రాష్ట్రానికి సంబంధించినవి.
ముగ్గురు ఇప్పుడు ఎంపీకి కూడా ముగ్గురు తెలుగు వాళ్ళనే చేస్తారని కూడా అంటున్నారు కదా sir.
Whatever it is sir, ఏం జరిగిందనేది రేపటి సంగతి మనం ఆలోచిద్దాం. కానీ ఆ 3 ప్లేసులు కూడా మన రాష్ట్రానికి సంబంధించినవే కదా.
తర్వాత చూద్దాంలే.
మన వాళ్ళు రిజిగ్నేషన్ చేస్తే మనకు వచ్చినవే కదా.
అవును, అంతేగా,
అవి రేపు ఎన్నుకోవాల్సింది మనమే కదా. మనం ఎన్నుకునేటప్పుడు మాకు సంఖ్యాబలం కూటమికి ఉంది కదా, కూటమికి సంఖ్యాబలం ఉంది కదా, ఎవరితో పని లేదు కదా మాకు,
మ్యాక్సిమం ఉంది. అవును సరే, ఆంధ్ర వాళ్ళని పెడతారా, తెలంగాణ వాళ్ళని పెడతారా, లేకపోతే ఇంకెవరినన్నా పెడతారా, ఏదైతేనేమి ఎన్నుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలే కదా, ఇంకా బయట వాళ్ళు ఎవరు కాదు.
మేమే కదా. సో మేము చేసే పని మా కోర్టులో బాల్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పంపించారు, అక్కడికి వెళ్ళి మీకులాగా ఇందాక మీరు కోట్ చేశారు. ఎవరా జత్మలనైనా ఎవరైనా పర్వాలేదు, నత్వాని ఎవరైనా నత్వాని ఎక్కడైనా నత్వాని, నత్వానికి మన రాష్ట్రానికి సంబంధం ఏమైనా ఉందా?
పరిమళ నత్వాని గారు అంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు, దాదాపు 180 పైగా పరిశ్రమలు తెచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు గతంలో.
దేనికోసం మీరు పెట్టారు ఆ రోజున? ఏదంటే నాకైతే తెలియదు, ఒకటి చెప్పమనండి. మీరన్నా చెప్పండి పని చిన్నప్పటి మీరు చెప్పండి, నాకు తెలియదు. ఎవరండి అయినా లేదు. ఇప్పుడు మళ్ళా నేను అడుగుతున్నా, తెలుగు రాష్ట్రం అయితే అయి ఉండొచ్చు కాక కృష్ణయ్య గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎందుకు పెట్టారు కృష్ణయ్య గారిని? ఏ ఉద్దేశంతో పెట్టారు మీరు కృష్ణయ్య గారిని?
ఉద్దేశం అంటే I think ఆయన బీసీ హక్కుల కోసం పోరాటం చేశారు కాబట్టి బీసీల ఓటు బ్యాంకు మొత్తం కూడా కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇస్తే వస్తుందనేమో.
సామాజిక వర్గం అనుకుంటే సామాజిక వర్గం అనుకుందాం. యా సామాజిక లేదు సార్, యా వస్తాను అక్కడికే వస్తున్నా. సామాజిక వర్గం అనుకుందాం. అలా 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 పోరాడే వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో లేరా?
మొదటి నుంచి కూడా బీసీల కోసం పోరాటం చేస్తా ఉన్నాడు. అలాంటి వారికి బీసీలకు ఇస్తే
బీసీ హక్కుల కోసం ఒక నిమిషం
చిన్నపరెడ్డి గారు
వాళ్ళ గళాన్ని కూడా
చిన్నపరెడ్డి, ఒక నిమిషం చదువు గారు,
మాట్లాడుతున్నారు, మాట వన్ బై వన్ మాట్లాడండి, సమయం చాలా ఉంది, అందరికీ సమయం ఇస్తా, వన్ బై వన్ మాట్లాడండి.
దేశంలో వాడటానికి పనికొచ్చిద్దని ఇచ్చాం సార్.
చిన్నపరెడ్డి చదువు గారు నేను ఇప్పుడు బీసీ హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో లేరా?
చెప్పు రాగనా, ఎందుకు లేరు?
లేక తీసుకొచ్చారా? ఆయన అరే ఆంధ్ర రాష్ట్రం విడగొడుతున్నప్పుడు ఎగనెస్ట్ గా మాట్లాడిన వ్యక్తి కదా అతను.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అవును, 100%.
అతను ఎట్లా తీసుకొస్తారు మీరు? ఇక్కడ బీసీ లేరా? మీరు పోనీ చెప్పండి. అంత బీసీలు ఎవరు ఆంధ్ర రాష్ట్రంలో లేక మేము అక్కడ తీసుకొచ్చారో చెప్పండి, నేనే మాట్లాడను. ఇవాళ మళ్ళీ చీకొట్టి వెళ్ళిపోయాడు కదా మిమ్మల్ని.
ఈ కూటమి ప్రభుత్వం బీసీల వ్యతిరేకి అంటానికి ఇంతకన్నా ఇంకేమన్నా కావాలా?
ఇంకా టైం ఉంది, ఇంకా ఆయనకి టైం ఉన్నప్పటికి కూడా చీకొట్టి వెళ్ళిపోయాడు కదా. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఇప్పుడు దాన్ని సమర్థించొద్దు.
బీసీల పట్ల చిన్న చూపుకి ఇంతకన్నా ఇంకేమన్నా
సో
ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు, ఒక నిమిషం ఆగండి, మీ సమయంలో మీరు మాట్లాడారు, ఆగండి, క్రాస్ టాక్ వద్దు.
కావాలన్నా అన్నా బీసీలకు ఒక్కళ్ళకి రాజ్యసభ సీటు, బీసీల కోసం కష్టపడ్డటువంటి అతనికి బీసీ సీట్ ఇస్తే తట్టుకోలేకపోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ గాదే గారు ఒక్క నిమిషం ఆగండి చిన్నపరెడ్డి గారు, క్రాస్ టాక్ వద్దండి, క్రాస్ టాక్ వద్దు, చక్కగా మాట్లాడుకున్నారు ఇప్పటిదాకా.
అందుకనే బీసీలకి వైఎస్ఆర్ Congress పార్టీ వెన్నుముకలాగా ఉంటుందని చెప్పేసి
కాదండి గాదే గారు,
ఓకే,
దాన్ని తట్టుకోలేక వీళ్ళు ఇవాళ బీసీకి ఇస్తే ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడతారు. ఏం మన తెలుగు మాట్లాడేవాడు మొన్నటిదాకా కలిసి ఉన్నాము, బీసీల కోసం ఆయన పాటుపడుతున్నాడని ఇస్తే అది కూడా తట్టుకోలేరా?
ఇవ్వద్దాం లేదండి, ఇక్కడ లేరా అని వారు అడుగుతా ఉన్నారు, అట్లా మాట్లాడొద్దు, మళ్ళీ కమ్యూనిటీ గొడవలో ప్రేరేపించే విధంగా మాట్లాడొద్దండి చిన్నపరెడ్డి గారు, అలాంటి వ్యాఖ్యలు వద్దు. గాదే గారు ఏమన్నారంటే ఇక్కడ లేరా బీసీ నాయకులు, ఉద్యమాలు చేసే నాయకులు ఇక్కడ లేరా, వీళ్ళకిస్తే బాగుండేది కదా, పక్క రాష్ట్రం నుంచి ఎందుకు తెచ్చారన్నారు.
గాదే గారు స్పష్టంగానే మాట్లాడారు. గాదే గారే తప్పే మాట్లాడారు, ఆయన స్పష్టంగానే మాట్లాడారు. బీసీలకు వ్యతిరేకంగా స్పష్టంగానే మాట్లాడారు.
సో మేము అనేది ఏంటంటే ఇప్పుడు నేను చిన్నప్పుడు నేను చిన్నపరెడ్డి సో చిన్నపరెడ్డి ప్లీజ్ ప్లీజ్ విను
ఆయన ఇక్కడ చేసావేమన్నా ఇక్కడ చేశాడా అని అడిగాడు. ఎందుకన్నా
వినండి వినండి వినండి.
బ్రహ్మనాయుడు గారు, మేము అనేది ఏంటంటే ఇప్పుడు చిన్నపరెడ్డి గారు అన్నట్టుగా అక్కడ రాజ్యసభ సీట్ల కోసం మాట్లాడుకోవడానికి పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు అనేది ప్రపంచం మొత్తం చూసింది. ఎందుకు వెళ్ళారో, ఆయన వెళ్ళిన 3 రోజులు ఏ రకంగా గడిపారు, ఎవరెవరితో గడిపారు, ఏ రకంగా మాట్లాడారో అన్ని కూడా వచ్చినాయి. సో మేమేదో రాజ్యసభ సీట్లు అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవాల్సిన అగత్యం మాకు పట్టలేదు. ఎందుకంటే మళ్ళా చెప్తున్నా, మా కోర్టులో బాల్ ఉంది, మాకు సంబంధించినటువంటి సీట్లు మేము ఓట్లేసి గెలిపించుకున్నవి, మాకు స్పష్టమైనటువంటి మెజారిటీ ఉంది. మేము ఇంకో దగ్గరికి వెళ్ళి బతిమాడుకోవాల్సిన అవసరం మాకు ఎందుకు అవసరం లేదు. ఎవరిని పెట్టాలో చూసి కూటమి తరపున నిర్ణయించి ఖచ్చితంగా పెడతారు. అది పోతే విందు ఎంపీలందరికీ విందు ఇచ్చారు, సాంప్రదాయం అండి.
ఓకే, అవును
సాంప్రదాయంగా సాంప్రదాయబద్ధంగా ఈయన వెళ్ళాడు. తెలుగు రాష్ట్రాలు మాట్లాడుతూ మనం అంటున్నాం కదా, ఇప్పుడు మన వాళ్ళు అన్నట్టుగానే అది మన తెలుగు వాడు కాదని, అట్లాగే తెలుగు వాళ్ళందరికీ కూడా పార్లమెంట్ సెషన్ నడుస్తుంది, అందరూ అక్కడ ఉంటారు అందుబాటులో,
అదేలే, ఏడ అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు మీటింగ్
అవును. అంటే గతంలో
అందరూ కూడా
పెడితేనేమో రెండు తెలుగు
జగన్మోహన్
అందుబాటులో ఉన్నారు కాబట్టి
రాష్ట్రాల ఒకళ్ళు అవుతారు.
రెడ్డి గారు కూడా విందులు ఇచ్చే ఉంటారండి ఎంపీలకి, గతంలో ఇచ్చే ఉంటారు ఆయన కూడా.
అట్ట కాదు బ్రహ్మనాయుడు గారు, ఒక్క మాట చెప్తా అన్న, ఒక్క నిమిషం. పవన్ కళ్యాణ్ గారు రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మీటింగ్ పెడితేనేమో ఆయన గొప్ప నాయకుడు అయిపోతాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండో తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ నాయకుడిని తీసుకొచ్చి మనం బీసీలకు పాటుపడ్డాడని ఆయనకి రాజ్యసభ ఇస్తే ఆయన ఎవరికండి, ఆయనకి ఇవ్వడానికి ఎవరు లేరా అని చెప్పేసి మాట్లాడతారు. అంటే ఏడు ఎంపీలు లేకనా అక్కడ వాళ్ళతో ముచ్చట్లు మీకు, ఇక్కడ లేకనా ఎంపీలు?
చాలా వ్యత్యాసం ఉంది. చిన్నపరెడ్డి చాలా వ్యత్యాసం ఉంది దానికి.
నీ ఎంపీలతో నువ్వు ముచ్చటేసుకోవచ్చు కదా, మరి పక్క ఎంపీలతో కూడా ఎందుకు ముచ్చటేసా?
భోజనం పెట్టడం వేరు, పదవి ఇవ్వటం వేరు. చిన్నపరెడ్డి నువ్వు భోజనం పెట్టడం వేరు, పిలవటం వేరు, పదవి ఇవ్వటం వేరు.
అందరం కలిసి ఉన్నోళ్ళం, మాట అందరం కూడా ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉన్నోళ్ళం కాబట్టి అన్న ఇట్ట విడదీసి బీసీలను విడదీసి మాట్లాడతానంటే అది మీకు సబబు అయితే మీరు మాట్లాడండి.
పదవికి దానికి లింక్ పెట్టద్దు నువ్వు. నువ్వు no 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 please please please, అసలు నువ్వు కంపేర్ చేయడం కూడా రాకపోతే మన పోట్లాడుకోవాల్సి వస్తుంది.
అలా వద్దులండి, ఎక్కడ ఎవరెవరిని విడదీయలేదులేండి.
నీ మీద గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. కంపేర్ చేయడంలో నీ ఇష్టం చేస్తే మన ఇద్దరం అరుచుకోవాలి గట్టిగా. లే, ఇప్పుడు సాంప్రదాయంగా మన ఇంటికి విందుకు పిలవటం వేరు, పదవి ఇవ్వటం వేరు. దీనికి దానికి ముడి ఎట్లా పెడతావు నువ్వు? దీనికి దానికి ముడి కాదు కదా, ఇద్దరం పిలిచింది వేరు.
అదే కదా,
నువ్వు దానికి దీనికి ముడి పెట్టి మాట్లాడుతుంటే నేనే మాట్లాడలేను, నీతే కదా మనతో అరుచుకోవడం చెప్తే.
అవును.
సో ఏదేమైనప్పుడు కూడా ఒకటి బ్రహ్మనాయుడు గారు, మేము Janasena పార్టీ అనేది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో మంచి జరగాలని ఉద్దేశంతో పార్టీ ఏర్పడింది. అదే విధంగా మేము ఆ రోజు నుంచి కూడా ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా, ఎలాంటి క్రిటిసైజ్ చేసినా, ఎంత హననం చేసినా కానీ ఉన్నాము. ఎందుకంటే మేము స్వచ్ఛమైన రాజకీయాలు చేయాలి, ప్రజల కోసం చేయాలని, ప్రజల కోసం వచ్చాం మేము.
రైట్, అవును అవును.
మా కోసము మా అధికారం రావాలి, అధికారం రాగానే సంపాదించుకోవాలో లేదంటే మా మీద ఉన్నటువంటి కేసుల్ని పక్క పెట్టాలో ఈ ఆలోచన మాకులే. మేము వచ్చింది పూర్తిగా రాష్ట్రం కోసం, రాష్ట్రం ప్రజల కోసం సేవ చేయాలని ఒక దృక్పథంతో వచ్చాం. రాజకీయం అంటే మాకు తెలిసింది సేవ అని, కానీ రాజకీయం అంటే మాకు తెలిసింది దోసేసుకోవటం, చంపేసేయటం, ఇష్టం వచ్చినట్టుగా మనకి అధికారాన్ని అడ్డం పెడితే ఏమైనా చేయొచ్చు, అవన్నీ చేయటం అనేది మాకు తెలియదు. అది మాకు తెలిసింది ప్రజల అధికారం ఇస్తే ప్రజల కోసం ఏ మంచి చేయాలి అనేది ఒకటే మాకు తెలుసు.
Okay okay,
కాబట్టి ఆ దిశగా మేము వెళ్తున్నాం కాబట్టి అంతే ఆహ్వానం ఉంటది. అది ఒకసారి అందరూ కూడా గమనిస్తే రాజకీయాలు ఎక్కడ చేయాలని తెలుసుకోవాలని చెప్తాం మేము కూడా.
right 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 right. మళ్ళీ వస్తాను గాది గారు మనతోటి.